దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుని ఈ ఉదయకాల ధ్యానమును ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఆకాశమందున్న మా దేవ, దయగలిగిన మా ప్రభువ, నీ ఉన్నత నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ దినమందు ప్రభువ నీ పాద సన్నిధిని నిన్ను గనపరచుటకు మమ్మల్ని పాడి సజీవులుగా నిలబెట్టినందుకు వందనాలు. రాత్రంతయు మాకు మంచి నిద్ర అనుగ్రహించావు నాయన, స్తోత్రాలు. ఈ ఉదయకాల ఆరాధనలో నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించండి. మహిమ నీవు పొందమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హృదయమనెడు తలుపునొద్ద యేసునాదుండు, హృదయమనెడు తలుపునొద్ద యేసునాదుండు, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. హృదయమన్నెడు తలుపునొద్ద యేసునాదుండు, పరుని బోలి నిలుచున్నాడు పరికించి చూడా, పరుని బోలి నిలుచున్నాడు పరికించి చూడా, నతడు పరుడుగాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు, నతడు పరుడుగాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. హృదయమన్నెడు తలుపునొద్ద యేసునాదుండు, కరుణశీలుండతడుగాన గాచియున్నాడు. కరుణశీలుండతడుగాన గాచియున్నాడు. యేసు కరుణ నెరిగి గారవింప గరము న్యాయంబు. యేసు కరుణ నెరిగి గారవింప గరము న్యాయంబు. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడ. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడ. గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని గొలువండి. గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని గొలువండి. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 66వ కీర్తన 13వ వచనం నుండి 15వ వచనం వరకు వాక్యాన్ని చదువుకుందాం.
దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను. ఎద్దులను, మేకలను, పోతు మేకలను అర్పించెదను. ఇది కృతజ్ఞత ప్రార్థన లేక కృతజ్ఞత ఆరాధన గీతము. ఈ గీతము, ఈ కీర్తన భాగంలో మనం 12 వచనాల వరకు ధ్యానం చేస్తూ వచ్చాం. 13వ వచనం నుండి మనం ధ్యానం చేస్తున్నాం. దహన బలులు తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. దావీదు దేవుని సన్నిధిని పలుకుతున్నటువంటి మాట ఇది. దహన బలులను తీసుకొని నేను దేవుని మందిరానికి వచ్చేదను అని దేవుని ఎదుట ప్రార్థిస్తూ పలికినటువంటి మాటలు ఇవి. ఆయన సన్నిధిని దహన బలి అర్పించడం అనగా చేసినటువంటి పాపములకు మూల్యం చెల్లించడం, ఆయన సన్నిధిని బలిగా పానార్పణముగా పోయబడడం, క్షమాపణ పొందుకోవడం, దేవుని సన్నిధిని పశ్చాత్తాపపడడం, ఆయన సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకమైన అర్పణలు అర్పించడం, అలాగే దేవునితో సమాధానపడడం. దహన బలి అనగా దేవునితో సమాధానపడడం, పాపమునకు క్షమాపణ పొందడం, కృతజ్ఞతగా ఆయన సన్నిధిని ఆయన అధికారమునకు ఒప్పుకొని మన జీవితాన్ని సమర్పించడం దహన బలి. ఈ దహన బలి దేవునికి ఆయన సన్నిధిని అర్పించడానికి నేను వస్తాను అని దావీదు పలుకుతున్నాడు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. ఈ దినం పునరుద్ధాన దినము. మనమందరం దేవుని సన్నిధిని చేరవలసిన సమయం కూడా. ఈ పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధిని మనం ఎలా సమీపించాలి అని అంటే ఆయనతో సమాధానపడునంతగా, దేవునికి ఆయాసకరమైన పాపమును విడిచిపెట్టినట్టుగా, అలాగే మనం అర్పించవలసినటువంటి అర్పణలతో, కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞత హృదయముతో ఆయన సన్నిధిని మనం సమీపించాలి. వాక్యం మనకు అలా సెలవిస్తుంది. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. దేవుని సన్నిధికి మనం ఉట్టికినే రాకూడదు అని అంటూ ఉంటాం కదా. అది కేవలం నానుడి కాదు, లేక మనుషులు చెప్పినటువంటి మాట కాదు, వాక్యం చెప్తున్నటువంటి మాట, వాక్యం చెప్తున్నటువంటి మాట ఇది. కాబట్టి దేవుని సన్నిధికి ముఖ్యంగా రావాల్సినటువంటి విషయం ఏదనగా దహన బలులతో, అనగా కృతజ్ఞతార్పణము కలిగినటువంటి పాపమున కొరకు ప్రాయశ్చిత్తము పొందుకునే, అలాగే దేవుని సన్నిధిని సమాధాన పడేటువంటి హృదయముతో రావాలి. కృతజ్ఞత అర్పణలు తీసుకొని రావాలి. దేవుడు మనకెందుకు అనంటే రక్షించేవాడు, రక్షకుడు. దేవుడు మనకి రక్షకుడుగా అవసరం. మన పాపముల నుండి రక్షించేవాడు, మన బలహీనతల నుంచి విడిపించేవాడు. కనుక ఆయన రక్షకుడు, ఆయన సన్నిధిని మనం చేరవలసి ఉంది. అలాగే మరొక మాట అంటున్నాడు దావీదు, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. దేవుని సన్నిధికి వస్తానంటున్నాడు, వస్తూ వస్తూ దహన బలులను తీసుకొస్తానన్నాడు. రెండవదిగా దావీదుకు శ్రమ కలిగినప్పుడట కొన్ని మ్రొక్కుబడులు వచించాడట. ఆయన నోరు, ఆయన పెదవులు కొన్ని మ్రొక్కుకున్నాడట, కొన్ని విషయాల్లో మ్రొక్కుకున్నాడని దావీదు తన మాటల్లో తెలియచేస్తున్నాడు. కాబట్టి నేను మ్రొక్కుకున్న మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను, దేవుని సన్నిధికి తీసుకొచ్చి వాటిని చెల్లించెదను. కృతజ్ఞతాపూర్వకంగా దేవుడు చేసినటువంటి మేలుల నిమిత్తమై మనం అర్పణలు అర్పించడం అనేది కూడా ముఖ్యమైన సంగతి. అలాగే మనకున్న శ్రమలో, మనకు వచ్చిన రోగంలో, వ్యాధి బాధల్లో, లేకపోతే కష్టాల్లో, దీనస్థితిలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయగా దేవుడు కనికరించినటువంటి జ్ఞాపకాన్ని చేసుకొని దేవుడు సన్నిధిలో మనం మొక్కుకొనిన మొక్కుబడులను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిని వెంటనే సమర్పించడం నేర్చుకోవాలి. దేవుని దగ్గర లేట్ చేయకూడదు. కృతజ్ఞత మనం కలిగి ఉన్నాము అనడానికి నిదర్శనం ఏంటంటే, ఆయన సన్నిధిని ప్రతిదినం ఆ మొక్కుకొనిన మొక్కుబడులను వెంటనే చెల్లించడానికి ఇష్టపడాలి. మొక్కుకున్నటువంటి వాటిని ఎప్పుడో సంవత్సరాల తరబడి, రోజుల తరబడి వాయిదాలు వేయడం కాదు. మొక్కుకున్న మొక్కుబడులను వెంటనే ప్రభు సన్నిధిని అర్పించడం మనం నేర్చుకోవాలి. ఇది భక్తి పరుల యొక్క లక్షణం, భక్తి జీవితానికి సాదృశ్యం. దేవుని అందలి ప్రేమ ఎలా కనపడుతుంది అని అంటే మన క్రియల ద్వారా వ్యక్తపరచడంలోనే కదా. ఆ క్రియలు యథార్థంగా ఉన్నప్పుడు, క్రియలు న్యాయంగా ఉన్నప్పుడు దేవుడు వాటిని మెచ్చి మన విషయంలో నెరవేరుస్తూ ఆయన కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. మన భక్తిని, మన ప్రార్థనలు కూడా ప్రభు జ్ఞాపకం చేసుకొని ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు సన్నిధిని మొక్కుకొని మొక్కుబడులు చెల్లించడానికి ఆలస్యం చేయవద్దు. కొత్త సంవత్సరం అని, లేకపోతే మంచి రోజు కాదు అని, పలానా రోజు మంచి రోజు అని చెప్పి, ఇది ముహూర్తం బాగాలేదు అని, లేక దేవుని సన్నిధిని వెళ్ళడానికి ఇది సమయం మంచిది కాదు అని చెప్పి సమయాన్ని, రోజుల్ని, లేకపోతే పరిస్థితులని అంచనా వేసుకొని అది చెడుగా భావించుకోవద్దు. దేవుని సన్నిధిని ప్రతి దినము గొప్పదే, ప్రతి దినము మంచిదే. ఆయన భూమిని, ఆకాశాన్ని, సమస్త సృష్టిని 6 రోజుల్లో కలిగి చేసినప్పుడు ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని అన్నాడు. కానీ ఇది చెడ్డది అని ఎక్కడా పలకలేదు. ప్రతిదినం, ప్రతి సమయం, ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధిని ప్రార్థించడానికి, మొక్కుబడులను చెల్లించడానికి సమయాన్ని, సందర్భాన్ని, ముహూర్తాలను, లేకపోతే రోజులను మనం చూడవలసిన పని లేదు. ఏ సమయమైనా, ఏ రోజైనా ప్రభు సన్నిధిని కృతజ్ఞత కలిగిన మనసుతో సమీపిస్తే చాలు, అది దేవుడు మెచ్చేటువంటి గొప్ప మరి హృదయం అది. మరి ఈ దినాన దేవుని సన్నిధిని మనం సమీపించేటప్పుడు దేవుని సన్నిధిని మొక్కుకున్న మొక్కుబడులను చెల్లించుట మన మానొద్దు. అది మనకు దీవెనకరం, మన ముందున్న వారికి మాదిరికరంగా ఉంటుంది. మన ముందున్నటువంటి కుటుంబాలకు, మన ఇంటిలో వారికి ఒక మాదిరిని కనపరిచినట్టుగా ఉంటుంది. వారిలో కొంత భక్తిని, భయాన్ని, ప్రభు పట్ల చూపించవలసిన ప్రేమను మనం వ్యక్తపరిచిన వారం అవుతాం. అలాగే పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను, ఎద్దులను, పోతు మేకలను అర్పించెదను. ఇది కృతజ్ఞత అర్పణలుగా దావీదు దేవుని సన్నిధికి తీసుకువెళ్తున్నటువంటి అర్పణలు ఇది. మనం చూసాం కదా, మొదటిగా 13వ వచనంలోనేమో దహన బలి అన్నాడు. 13వ వచనంలో దహన బలి అని అన్నాడు. 14వ వచనంలోనేమో శ్రమ కలిగినప్పుడు నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళు అన్నాడు. 15వ వచనంలోనేమో ఆయన దహన బలులతో పాటు కృతజ్ఞత అర్పణలు కూడా, పొట్టేళ్ళట, ధూపము అట, క్రొవ్విన గొర్రెలట, అలాగే దహన బలులట, ఎద్దులట, పోతు మేకలట, వీటిని తీసుకొని దేవుని సన్నిధికి వస్తాడట. ఎన్ని అర్పణలు తీసుకొస్తున్నాడు చూడండి. దహన బలులట, అలాగే మొక్కుకొనిన మొక్కుబడులట, అవి మాత్రం కాకుండా ఇంకా సపరేట్గా కృతజ్ఞతార్పణలు, పొట్టేళ్ళు, ధూపము, అలాగే క్రొవ్విన గొర్రెలు, ఎద్దులు, మేకపోతులు. ఆ రోజుల్లో మరి అవే కదా దేవుని సన్నిధికి సేవ చేసేటువంటి యాజక గోత్రానికి, అనగా లేవీయులకు, యాజకులకు, వారికి అందరికీ ఆహార పదార్థాలు తీసుకువెళ్ళేటువంటి లేవీలు, లేకపోతే లేవీయులకు కావాల్సినవన్నీ ఇవే కదా ఆ రోజుల్లో. వాటిని రాజు రాస్తూ వచ్చాడు. తన యొక్క జీవితం దేవుని సన్నిధిలో సమర్పించిన అర్పణలు ప్రజలందరూ తెలుసుకోవాలని తెలియచేస్తూ వచ్చాడు. దేవుని సన్నిధికి మనం ఊరకనే వెళ్ళకూడదు అనడానికి మరొక మాట చెప్తున్నాడు. దహన బలుతో పాటు, అలాగే మొక్కుకొనిన మొక్కుబడులతో పాటు ఇంకా కృతజ్ఞత అర్పణలు కూడా తీసుకొని వెళ్తున్నాడు. మనం దేవుని సన్నిధిని అర్పించే హృదయంతో పాటు అర్పించే కానుకలు, అర్పించేటువంటి అర్పణలు కూడా ముఖ్యమైనవి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆ వస్తేనో లేకపోతే ఏదో పండగ దినం వస్తేనే 10 రూపాయలు వేసి దులిపేసుకుందామని ఎల్లప్పుడూ అనుకోకూడదు. దేవుడు కావాల్సింది మనకు అర్పణలు కానప్పటికీ మన దేవుని సన్నిధిని ప్రేమతో ఉన్నాము, భక్తితో ఉన్నాము అని తెలియచేయడానికి మనం అర్పించేటువంటి అర్పణలు కూడా సాక్షులై ఉంటాయనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఈ దినాన ప్రభు సన్నిధిని కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధికి భక్తి భయముతోనూ హృదయపూర్వకముగా పాపక్షమాపణ కొరకు, దేవునితో సమాధానపడుట కొరకు, అలాగే కృతజ్ఞతముగా ఆయనకి చెల్లించవలసిన అర్పణలు చెల్లించుట కొరకు ఆయన సన్నిధిని సమీపిద్దాం. ప్రభు కృప దావీదుకు తోడైండి ఆశీర్వదించినట్లుగా మనకని తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆకాశమందున్న దేవ, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవ, ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవ, నీ ఉన్నత నామానికి వందనాలు. వర్ణింప శక్యము కాని తేజస్సునందు నివసించువాడ స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి ప్రభువా పరిశుద్ధుడు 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 అనుచు మానక గాన ప్రతిగానాల చేత ఆరాధించబడుచున్న తండ్రి వందనాలు. తండ్రి, నీవు స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవు, ఆరాధనకు యోగ్యుడవు నైనా, యుగ యుగాలు జీవించు దేవుడవు నైనా, నీ దినములకు అంతము లేదు మా ప్రభువా, మీకు వందనాలు. దూతలు, కెరూబులు, ఆకాశ మండలములోని ప్రభువనైన సైన్య సమూహము చేసేటువంటి స్తుతుల మీద మీరు ఆసీనుడై ఉన్నారు. అలాగే భూమి మీద నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధపరచి పవిత్రపరచి నీ సంఘముగా ఉండుటకు పిలువబడిన పరిశుద్ధులందరూ చేయు స్తుతుల మీదను మీరు ఆసీనుడై ఉన్నారు. వందనాలు తండ్రి. ప్రభువా, నీ ఘనమైన నామమును స్మరించుటకును కీర్తించుటకును నీ నామము కింద మేము లోబడి ఉండుటకును మమ్మల్ని అనాదికాల సంకల్పము చొప్పున ఏర్పాటు చేసుకున్నందుకు స్తోత్రాలు. సర్వలోకమును కలుగ చేసి మమ్ములను ప్రభు నీ రూపమందు నీ పోలిక చొప్పున సృష్టించి నీ కొరకు మమ్ములను చేసుకున్నందుకు వందనాలు తండ్రి. నాయనా, నీవిచ్చిన ఈ జీవితాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. మేము కలిగి ఉన్న ఈ జీవితం కేవలం నీవు మమ్మల్ని ప్రేమించి మా కొరకును నీ నామ మహిమ కొరకును నీవిచ్చినటువంటి జీవితం నాయన, అందును బట్టి వందనాలు తండ్రి. ఈ ప్రశస్తమైన నూతనమైన దినమందు, ఈ పునరుద్ధాన దినములో మరలా మేమందరము నిన్ను ఈ ఉదయాన్నే లేచి నిన్ను గణపరిచే భాగ్యం ఇచ్చారు. వాక్యం ద్వారా మాతో మాట్లాడారు నాయన. దావీదు సెలవిస్తున్నాడు, దహన బలులను నేను నీ సన్నిధినికి నీ మందిరములోనికి తీసుకొని వచ్చేదను అని అంటున్నాడు. అలాగే ప్రభువా, నా శ్రమ దినమందు నేను మొక్కుకొనిన మొక్కుబడులను, నా పెదవులు నా నోరు వచించిన మొక్కుబడులను అర్పించెదను అన్నాడు. అలాగే పొట్టేళ్లను, మేకపోతులను, అలాగే ప్రభువా నాయన క్రొవ్విన ఎద్దులను ఇదిగో అర్పణగాను దహన బలిగాను అర్పిస్తాను అని సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధికి తీసుకొని వచ్చుటకు దావీదు ఎంతో ఇష్టము కలిగి ప్రేమ కలిగి ఉన్నాడు. ఇది దావీదు జీవితంలో నుండి మేము నేర్చుకుంటున్నాం. నీ వాక్యము మాకు సెలవిస్తుంది నాయన, నిన్ను ఎలా ప్రేమించాలో, నీతో సమాధానము ఎలా ఉండాలో, అలాగే ప్రభా పాపముల కొరకు ప్రాయశ్చిత్తకరమైనటువంటిది నాయన ప్రార్థన ఎలా చేయాలో వాక్యం ద్వారా మాకు నేర్పిస్తూ ఉన్నారు. తండ్రి, మా పాపములన్నిటి కొరకు నీ కుమారుడైన క్రీస్తును బలిగా ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఆయన మా అందరి కొరకు దహన బలిగా అర్పించబడ్డాడు, పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డాడు, కృతజ్ఞత బలిగా కూడా అర్పించబడ్డాడు నాయన. ఆయన ద్వారా మా జీవితాన్ని ఆశీర్వదించారు, మమ్ములను దీవించారు. వందనాలు. పట్టజాలనంత విస్తారమైనటువంటి కృపను ఆకాశము నుండి యేసుక్రీస్తు ద్వారా మాకు అనుగ్రహించారు. వందనాలు తండ్రి. నీ కుమారుడైన యేసుక్రీస్తు చూపిన ప్రేమను మేము మా క్రియల ద్వారా ఈ దినమందు వ్యక్తపరచుటకు సహాయం చేయండి. ప్రేమతో దేవుని సన్నిధిని ప్రభువా మేము అర్పించవలసిన అర్పణలు అర్పించుటకు కృప చూపించండి. కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఆరాధన మాలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. భక్తి పరులను చూసుకొని మా జీవితాలు మార్చుకోవడానికి సహాయం చేయండి. దావీదు హృదయానుసారుడని ఆయన నీకిష్టమైనటువంటి కుమారుడిగా పిలువబడుతున్నాడు. నీ హృదయానుసారుడిగా ఎలా ప్రభా నేను దావీదు జీవించాడో మేమందరం కూడా ప్రభా మేము అలా జీవించుటకు సహాయము చేయండి నాయన. నిన్ను ఘనపరిచి మహిమపరిచే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. వందనాలు. అలాగే మా తండ్రి ప్రభా నాయన, ఈ దినమందు మా ప్రజలందరినీ నీ పాదాల చెంతకు సమర్పిస్తున్నాము. అయ్యా, ఈ పునరుద్ధాన దినమని ఎంచి ప్రతివారు తమ పనులను విడిచిపెట్టి ఆరాధనలో పాల్గొనుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు నాయన తండ్రి, వృద్ధులు తండ్రి ప్రభువా, వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసుకునేవారు, పనులు చేసుకునేవారు, వ్యవసాయాలు చేసుకునేవారు, వాహనాలు నడుపుకునేవారు అందరూ కూడా నీ సన్నిధిని పరిశుద్ధ ఆరాధనలో పాల్గొని నిన్ను ఘనపరచుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. అటువంటి హృదయము చేత నీ ప్రజలందరినీ నింపమని వేడుకుంటున్నాం నాయన.
నాయన దావీదు సెలవిస్తున్నాడు, నీ సన్నిధానములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమని. ఆ శ్రేష్టమైనటువంటి ప్రభువైన భాగ్యమును మేమందరమును పొందుకోవడానికి, మా ప్రజలందరూ పొందుకోవడానికి సహాయం చేయండి. ఇది నీ చిత్తమై ఉన్నది నాయన. సంఘముగా కూడుకొనుట మానవద్దు అని వాక్యము చేత మీరు హెచ్చరిక ఇస్తున్నారు. కనుక మా ప్రభువ, నీవు ఏర్పరచుకున్నటువంటి జనులు వారిని అందరినీ నీ సన్నిధికి నడిపించండి నాయన. అనేక మంది ఇంకనూ నీ కుమారుడైన క్రీస్తును స్వీకరించకయే నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకొనకయే ఉన్నారు. వారందరూ కూడా ఈ పునరుద్ధాన ఆరాధనలో పాల్గొని క్రీస్తును స్వీకరించి ఆ క్రిస్మస్ యొక్క అనుభూతిని పొందడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము నాయన. కేవలం ప్రభువా నా తండ్రి క్రిస్మస్ అనగా సున్నాలు వేసుకోవడం, పండుగలకు పప్పాలు చేసుకోవడం మాత్రం కాక క్రీస్తును హృదయపూర్వకంగా స్వీకరించటమే నిజమైనటువంటి క్రిస్మస్ అని ప్రతివారు తెలుసుకొని నీ కుమారుడైన క్రీస్తు యేసును ప్రభువా స్వీకరించి అంగీకరించి ఆయన చేసినటువంటి త్యాగపూరితమైన బలియందు ప్రభువా నమ్మకం ఉంచి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. అనేకులు ప్రభువా తండ్రి నాయన ఆ క్రిస్మస్ ఆనందాన్ని పొందుకొనకనే ఉన్నారు. అనేక మంది పురుషులు ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు నాయన. అయ్యా ఆచారంగా కాక తండ్రి నా ప్రభువా తండ్రి ఏదో ప్రభువా నా తండ్రి ప్రతిదినం రావాలనే ఉద్దేశంతో కాక ప్రతివారు కృతజ్ఞతాపూర్వకముగాను నీ అందలి భక్తి ప్రేమతోను తండ్రి నీవు చేసినటువంటి బలియాగమందును ప్రభు విశ్వాసముంచి నీ సన్నిధిని భయభక్తులు కలిగి వచ్చుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ సన్నిధిని ఉన్న ప్రతి దీవెనకు ఆశీర్వాదమునకు మా ప్రజలందరూ కూడా వారసులగుటకు సహాయం చేయండి. ఈ వాక్యం సెలవిస్తుంది నాయన, నీవు వారి వారి ప్రార్థనలకు సమాధానం ఇచ్చి వారి వారి క్రియలు చొప్పున ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడవని, అలాగే వారి వారి క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు అని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. కనుక భక్తిపూర్వకమైనటువంటి మంచి క్రియలకు అయ్యా నీవు మంచి కార్యములు చేస్తూ ఉన్నావు. అలాగే ప్రభా వారిని దీవిస్తూ ఉన్నావు, ఆశీర్వదిస్తున్నావు. వారి దీన మనసుకును వారి ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని బట్టి, వారి భయభక్తులు కలిగినటువంటి కార్యాలను బట్టి హెచ్చిస్తూ ఉన్నావు. అలాగే ప్రభా నీ ప్రజలు చేసినటువంటి చెడు కార్యముల నిమిత్తమై వారి చెడు ఫలమును ప్రభా నీవు ఇస్తూ ఉన్నావు. అలాగే వారిని హెచ్చరిస్తున్నావు, గద్దిస్తూ ఉన్నావు, బుద్ధి చెప్తూ ఉన్నావు. వారి క్రియల చొప్పున వారి చెడు కార్యాల చొప్పున తీర్పు తీర్చుచూ ఉన్నావు. కనుక నీకు భయపడుతూ ప్రతి వారు మంచిగాను క్రమముగాను పరిశుద్ధముగాను జీవించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నీ చిత్తమై ఉన్నది నాయన. నీ చిత్తానుసారంగా నీ ప్రజలు ప్రభ నిన్ను ఆరాధించుటకు సహాయం చేయండి. ఆరాధనలో కేవలం ప్రభ నా తండ్రి మా ఉద్దేశాల ప్రకారంగా కాక నీ వాక్యానుసారమైన ఆరాధన మేము చేయుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినమందు ప్రభా మా భారతదేశంలో ఎన్నో సంఘాలు ప్రభా నీ సన్నిధిని మందిరాల్లో కూడుకొని, అనేక ఇళ్లల్లో కూడుకొని, స్థలాల్లో కూడుకొని ఆరాధించుచు ఉండగా నీ సన్నిధి ప్రభువా నీ సంఘము మధ్య, సార్వత్రిక సంఘము మధ్య ఉంచి ప్రతి వారిని కూడా నీ పరిశుద్ధాత్మతో నింపి సర్వసత్యములోనికి వారిని నడిపిస్తూ నీ కృపచేత దీవెనకు ఆశీర్వాదమునకు వారసులుగా చేసి నీ కొరకు సాక్షులుగా నీ సంఘాన్ని నిలబెట్టమని మనవి చేస్తున్నాం ప్రభువా. భారతదేశమందు ఎక్కడెక్కడ తండ్రి ఆరాధనలు జరుగుతున్నాయో అక్కడ ఆరాధనలు సమాధానంగా జరుగుటకు సహాయం చేయండి. అభ్యంతరాలు ఆటంకములు అన్నిటినీ గద్దించండి ప్రభా. నాయన నీ సన్నిధిని ప్రతి వారు కూడా ప్రభా ఫలములు ఆత్మ ఫలము ఫలించుటకు సహాయము చేయమని మనవి చేస్తున్నాం ప్రభువా. భారతదేశములో తండ్రి నీ కృప అత్యధికంగా కుమ్మరించి అందరికీ సువార్త వినిపింపచేసి తండ్రి ప్రతి వారిని పరలోక రాజ్య వారసులుగాను అలాగే ప్రతి వారిని నీ కుమారులుగాను నీ సొత్తైన జనాంగమునుగాను మలచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ వాక్యం సెలవిస్తుంది, తన్ను ఎందరు అంగీకరించురో అనగా ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. అలాగే ప్రభా ప్రతి వారు కూడా అంగీకరించి నీ పిల్లలుగా ఉండుటకు ఆ అధికారాన్ని పొందుకునే భాగ్యము అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు వందనాలు. అలాగే మా తండ్రి ఈ దినాన ప్రభా మరి తండ్రి మా యొక్క అధికారులను మంత్రులను ప్రభా ప్రతి వారిని మీరు కనికరించండి. వారి పనుల్లో ప్రయాణాల్లో తోడై ఉండండి. అధికారులు కూడా నీకు భయపడినట్లుగా సహాయం చేయండి నాయన. నీ కృప చొప్పున వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. భారతదేశానికి సేవలు అందిస్తున్న వారిని దీవించండి నాయన. అలాగే ప్రభా వారు చేస్తున్నటువంటి ప్రతి పనుల్లో మీరు తోడై ఉండండి నాయన. వారి సేవలను ఫలింపచేసి వారిని దీవించమని మనవి చేస్తున్నాను. మిలిటరీ వారిని, నేవీ వారిని, పోలీసులను, డాక్టర్స్ను, టీచర్స్ను ప్రతి వారిని దీవించండి నాయన. ఇంకా అనేకులు ప్రభా భారతదేశ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అయా వారు ఎంతోమంది సొమ్మును ఖర్చు పెడుతున్నారు, ఎంతోమంది తమ యొక్క జీవితాన్ని అర్పిస్తూ ఉన్నారు, ప్రాణాలను బలిగా పెడుతున్నారు. వారిని అందరినీ నీ పాదాల చెంతకు సమర్పిస్తున్నాం. అలాగే నీ దీన సేవకులను జ్ఞాపకం చేసుకునండి. ఈ దినాన నీ సేవకులను నీ ఆత్మతో నింపి నీ పరిచర్య కొరకు వాడుకొనండి, అనేకుల రక్షణ కొరకు వాడుకొనండి. అయ్యా వారికి కావలసిన దంతయు అనుగ్రహించండి. అయ్యా నీతియుక్తమైన వారి ప్రతి సేవలను మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. హింసించబడుతున్న క్రైస్తవులకు తోడుగా ఉండండి, వారి విశ్వాసాలను బలపరచండి. నీ కొరకు అనేక ఆత్మలను సంపాదించుటలో వారి విశ్వాసములో బలముగా ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ దినమంతా ప్రభ నీ పాద సన్నిధిని మేమందరము గడుపుటకు కృప చూపించమని, మహిమ నీవు పొందుకొనమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సహవాసము మనకును మన ప్రజలందరికీ, దేవుని కృప కొరకు కనిపెడుతున్న వారికి అందరికీ దేవుని యొక్క సమాధానము, నెమ్మది, సంతోషము సదా తోడై ఉండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.